గోచరం. ఫ్రాంక్గా నేను చెప్తున్నాను, అసలు ఒక రాజధాని అనేది ఇక్కడ హైదరాబాద్లో ఒక పెద్ద హైప్ చూసేశారు. సో అక్కడ ఆ విజన్ని మనం చూపించలేకపోయినాం ఫస్ట్. రెండోది ఏంటి అని అంటే అసలు కొత్త రాష్ట్రము కొంత టైం పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
అవును.
సెకండ్ టైం కూడా అధికారం ఇచ్చి ఉంటున్నట్టయితే నో డౌట్ అక్కడ ఒక అద్భుతమైనటువంటి రాజధాని అనేది వచ్చి ఉండుండే.
అదే అవును.
5 సంవత్సరాల్లో ఆయన చేసేయాలి, కనపడలేదు. అందుట్లో మనం చేసిన ఒక చిన్న పొరపాటు కూడా నేను చెప్తున్నాను సార్. దాన్ని ఏమంటారు, యానిమేషన్స్ తోటి మనం హైక్ ఇచ్చేసాం.
ఓకే.
ఇవాళ మనం తెలుసుకోవాల్సింది కూడా ఇంకొకటి అదే చెప్తున్నాను, అది ఎప్పుడు కూడా జనాలకి మించినట్టు, మనకి మించినటువంటి యానిమేషన్ చూపించద్దు, యానిమేషన్ తోటి పరిపాలన చేయొద్దు. రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీలో పని చేస్తే ఖచ్చితంగా డెఫినెట్గా జనం మనల్ని ఆదరించేటటువంటి
బహుశా మీరు చెప్పినట్టు ఈసారి రియాలిటీలోకి వెళ్తారేమో.
వెళ్ళి తీరాలి సార్.
అంటే మీ ఎందుకు అడుగుతున్నాను మిమ్మల్ని, ఎన్టీ రామారావు గారి గురించి బాగా దగ్గర నుంచి రిపోర్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర బాగా దగ్గర నుంచి రిపోర్ట్ చేశారు.
ఎస్ ఎస్
చంద్రబాబు నాయుడు అంత ఈజీగా మారతారా అనేటువంటి డౌట్ ఉంది చాలా మందికి.
100% నాకే ఉందండి, జనంకి కూడా కాదు.
మరి ఎలా మరి?
కానీ ఆయనే కావాలి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్, నేను మీకు ఇందాక చెప్పాను, ఢిల్లీ పోయినా కూడా అంత పెద్ద బ్యూరోక్రాట్సే అడ్మినిస్ట్రేటర్ అని ఎందుకు అన్నారు అని అంటే, ఇప్పుడు ఒక ఇంటిని చక్కదిద్దేయడానికి మెయిన్ ఎవరి ఇది ఉంటుంది సార్? సంపాదించే తండ్రి చేతిలో సంపాదన యొక్క ఇది ఉంటే దాన్ని సద్వినియోగం చేసేటటువంటి ఇల్లాలు సరిగ్గా ఉంటేనే ఆ కుటుంబం మొత్తం కూడా ఒక స్థితికి వస్తుంది.
అవును.
సో ఇక్కడ కూడా ఏంటి అంటే పథకాలు ఇచ్చేసినంత మాత్రాన లేకపోతే ఇంకొకటి ఇచ్చేసినంత మాత్రాన అది జనం అందరూ యాక్సెప్ట్ చేస్తారని అనుకోకండి. పథకాలు ఎవరికి వెళ్తున్నాయి సార్? ఒక ఏజ్ వచ్చిన వాళ్ళకి. ఏజ్లో ఉన్న వాళ్ళకి నువ్వేం చూపిస్తున్నావు? ఎంప్లాయ్మెంట్ ఏది? నెంబర్ 1.
అవును.
రెండోది ఏంటి అని అంటే అక్కడ డెవలప్మెంట్ ఏది సార్? డెవలప్మెంట్ ఏది? ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏదో చూసాం, ఏదో చేసాం, మనకి అక్కడ కనిపించింది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మన డెవలప్మెంట్ ఏంటి? అరే మా వాడికి నేను సింపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. క్యాబ్స్ వచ్చిన కొత్తల్లో, ఈ సైబర్ సిటీ వచ్చినప్పుడు క్యాబ్లు వచ్చినాయి.
సరే.
నేను ఒక క్యాబ్లో వెళ్తూ ఉంటే ఆ క్యాబ్ పర్సన్ ఒక డ్రైవర్ అన్నాడు అనమాట, అతను ఓల్డ్ సిటీలో ఉంటాడు. మేడం మేము పని పాట ఉండేది కాదు మాకు, ఏ పని చేయాలన్నా ఎక్కడైనా కూలి డబ్బులు కూలి పనికి వెళ్ళే వాళ్ళము, వాళ్ళు ఎంతో కొంత ఇచ్చేవాళ్ళు, అది మాకు సరిపోయేది. కానీ 500 రూపాయల నోటు చూసాము అని అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్లనే.
సో ఆ క్రెడిట్ ఇప్పుడు తెలిసింది వాళ్ళకి.
100% అండి, అది తెలుస్తుంది.
అవును.
ఆ రోజు అనుకున్నా
అంటే ఆ రోజు ఉద్యమం జరిగినప్పుడు ఆ భావోద్వేగాల్లో తెలియలే, ఇప్పుడు తెలుసుకున్నారు.
100% అండి. అదే గ్రౌండ్ రియాలిటీ అంటున్నాను సార్, గ్రౌండ్ రియాలిటీ.
అదే 2019లో కూడా భావోద్వేగాలు రెచ్చగొట్టారు అప్పుడు.
ఎస్,
సో దాంతో ఈయన చేసిన అభివృద్ధి కింద కింద దిగింది.
సెంటిమెంట్ రెచ్చగొట్టారు. ఒకటి వినండి, ఇక్కడ కూడా మనము తెలంగాణలో కూడా చూసాం.
అవును.
సెంటిమెంట్ ఎన్నాళ్ళు పండిందండి, ఎన్నాళ్ళు నడిచిందండి, ఎంతవరకు ఉంటారండి? అది తాటాకు మంట లాంటిది సెంటిమెంట్ ఎప్పుడు కూడా. అది చల్లారిపోతుంది.
అవును.
అది ఒక నీటి చుక్క వేయంగానే చల్లారిపోతుంది. అంటే ఒక విజయంతో అది అయిపోతుంది. కానీ తర్వాత ఏది?
కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రియా చౌదరి గారు 75 సంవత్సరాలు ముసలోడు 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 అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ర్యాగింగ్ చేశాడు చంద్రబాబు నాయుడిని.
అవును,
మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు?
ఇంకా నేను ఒక్క మాట అండి, ఊరగా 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 ఎంత కమ్మగా ఎంత బాగుంటుందో, ఎంత ఆరోగ్యకరంగా ఉంటుందో. ఎక్స్పీరియన్స్ అనేది ఏదైతే ఉందో ఆ 75 సంవత్సరాలు ఆయన అనుభవం అంత లేదు నీ వయసు. ఎక్స్పీరియన్స్ కావాలి ఇక్కడ, వయస్సు కాదు. ఎక్స్పీరియన్స్లో ఆయన చాలా యూత్, చాలా స్ట్రాంగ్. అడ్మినిస్ట్రేషన్లో ఇంకా అంతకంటే నెంబర్ 1. ఇంతకంటే క్వాలిఫికేషన్స్ ఏం కావాలి చెప్పండి?
సో నెక్స్ట్ చంద్రబాబు నాయుడు మొన్న ఏదో ఒక బుక్ రాశారు, డీకోడ్ బాబు అని ఒక బుక్ రిలీజ్ చేశారు, డీకోడింగ్ బాబు అని. డీకోడ్ అయ్యి మనకు కనిపిస్తున్నటువంటి బాబు కాకుండా వేరే డీకోడ్ అయ్యి పరిపాలన సాగిస్తాడా?
సాగించాలని కోరుకుందాం సార్. సాగిస్తారా అనడానికి ఇప్పుడు ఆయన విజన్ ఏముంది అనేది మనకు తెలియదు. ఇప్పటివరకు సంఘర్షణల మధ్యనే నడిచింది. ఎలా అయిపోయిందంటే ఆంధ్రప్రదేశ్ మీరు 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 గమనించే ఉంటారు నన్ను, గత 5 సంవత్సరాల నుంచి నేను అసలు ఆ ప్లాట్ఫామ్ లేను, అస్సలు అస్సలు లేను, ఆ జోన్లో లేను.
అవును అవును, ఆ జోనర్లో లేరు అసలు. అవును.
ఎందుకంటే బాధ వేసింది. అటు ఆ రెండు both sides of the coin చూస్తే కూడా ఎక్కడా కూడా రాజకీయాలు నడవలేదు, ఎక్కడా కూడా అడ్మినిస్ట్రేషన్ మీకు సంబంధించినటువంటి విశ్లేషణలు కానీ దానికి సంబంధించిన వ్యక్తిగతమైనటువంటి దూషణలలోకి వెళ్ళిపోయారు. ఏ రోజు కూడా మనం ఉన్న ఇన్ని సంవత్సరాల్లో నేను చెప్తున్నాను, ఎన్టీఆర్ గారు ఎప్పుడు కూడా ఒక మహిళని పన్నెత్తు మాట ఏ రోజు వారు మాట్లాడారు గారు. వారు వారికంటే చిన్నవారినైనా సరే ఆయన తిట్టాలంటే కూడా గారు అని యాడ్ చేసి తిడతారు.
అవును అవును.
నిజమండి. అంటే ఏంటి, అది నొప్పించేదే, కానీ ఒక వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని మనం ఎప్పుడూ తప్పకూడదు.
సో లేటెస్ట్ breaking news చూస్తాం. ప్రియా చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారు అయితే గెలిచారు అని చెప్పేసి మనకి declaration కూడా వచ్చినట్లుగా తెలుస్తుంది.
First victory, official victory,
ఇది మొదటి విజయం.
First declaration.
first victory
57,000, it's around 57,000 ఓట్ల ఆధిక్యతతో బుచ్చయ్య చౌదరి గారు గెలిచారు.
57,000.
ఎస్.
Congratulations Buchaiah Chowdary గారు, ఆల్ the best.
ఓ
మీరు మళ్ళీ క్యాబినెట్ మినిస్టర్గా మేము చూడాలని అనుకుంటున్నాము. డెఫినెట్లీ యుల్ బి.
57,000 మెజార్టీ అంట.
మామూలు సహజ మా
సో మరి Prasad గారు,
First official victory. So latest updates చెప్పిన తర్వాత ప్రసాద్ గారి దగ్గరికి వెళ్దాం.
ఓకే,
లేటెస్ట్ అప్డేట్స్ చూస్తే కనుక కౌంటింగ్ ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చింది. తెలుగుదేశం కేకే
కేకే ఫిగర్ వచ్చేసిందండి. ఇంకా నా ఫిగర్ రావాలి. నేను 165 చెప్పాను కదా మీతోటి.
<laughs>
Four has to come.
133, Janasena 20, BJP 7, YCP 15గా తెలుస్తోంది.
Great.
అసెంబ్లీకి సంబంధించి. లోక్సభకు వచ్చేస్తే TDP 15, Janasena 2, BJP 3, YCP 5.
Wow.
163 leading ఉందండి.
Yeah.
డెఫినెట్గా నా ఫిగర్ వస్తుంది చూడండి. దాటిన ఆశ్చర్యపోకండి. నేను 165 చెప్పాను మీకు.
165.
వాళ్ళకి ఏదైతే వైసీపీకి సింగిల్ డిజిట్స్ అని చెప్పాను నేను.
నేను అవును, నేను మీరు చెప్పారు 165 అని. మేడం మీకు కూడా తెలుసు, నడింపల్లి సీతారామరాజు గారు ఎగ్జాక్ట్గా 162కి తగ్గవండి, మీరు రాసుకోండి అని చెప్పారు సీతారామరాజు గారు.
అవును,
తెలుసు కదా సీతారామరాజు గారు నడింపల్లి.
సీతారామరాజు గారు తెలుసు తెలుసు తెలుసు.
162 ఫిగర్ చెప్పేశారు ఆయన నాకు ఇంటర్వ్యూలో. సార్ 2 సార్లు చేశాను, 2 సార్లు ఈ ఫిగర్ చెప్పేశారు, మీరు రాసుకోండి అని చెప్తూ 162 అనేది 9 ఎన్టీ రామారావు గారికి ఇష్టమైన నెంబరు కాబట్టి ఇది వస్తుంది.
నంబర్.
ఇది నేను ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు చెప్పాను, 2019లో కూడా నేను చెప్పాను, అప్పుడు అది నిజమైంది, ఇప్పుడు ఇది నిజమైంది అని చెప్పారట.
యా. సో
ఈవెన్ కేకే అనాలిసిస్ గురించి మీరు నేను డిస్కస్ చేసేటప్పుడు కూడా మీతో చెప్పాను నేను.
అవును
ఆయన 161 అవుతే నాది 165 అండి అన్న.
అవును,
కేవలం వైసీపీకి సింగిల్ డిజిట్ తోటి ఆగిపోద్దని చెప్పాను.
కానీ మీరు చెప్పారు, కానీ నేను ధైర్యం చేయలేదండి. వన్ సైడ్ జరిగింది అనేది మాత్రం నేను ఫిక్స్ అయిపోయా.
నాకు సార్, నాకు ఏదైతే నాకు వివిధ ప్రాంతాల్లో ఫ్రెండ్స్ ఉన్నారు. ఈవెన్ రాయలసీమలో కూడా నేను చెప్తే కొంతమంది ఫూల్గా చూశాను నన్ను. ఎందుకంటే రాయలసీమలో ఎస్పెషల్లీ రెడ్డీస్లో విపరీతమైన ద్వేషం వచ్చింది ఇతని మీద, విపరీతమైన కోపం, విపరీతమైన అసలు రాయలసీమలో కూడా తేడా కొడుతుందని చెప్తే కూడా ఎవడో నమ్మలేదు నేను. సో 54 స్థానాలకి 5 స్థానాలు అంటే చూడండి,
అసలు అది ఎందుకు వెళ్ళిందో తెలియదు. ఇప్పుడు స్వల్ప మెజారిటీతో ఉన్నారు అవి కూడా.
అది కూడా స్వల్ప మెజార్టీ.
ఇంకోటి మీకు కేకే కూడా నాకు ఇంటర్వ్యూలో చెప్పారు కదా సార్, 14 ఇంకా గట్టిగా మాట్లాడితే 6 వాళ్ళకి వచ్చేది అన్నాడు.
అంతే అంతే అంతే.
నేను క్రాస్ చేశా, ఏంటి బాబు ఇది విన్న తర్వాత నీకు పిచ్చి పెట్టినట్టు అనుకుంటున్నారు బయట అని అంటే, వాళ్ళు ఏమన్నా అనుకోని సార్ 14 ఇంకా గట్టిగా మాడితే 6 అన్నాడు.
అవును,
నాకు అసలు ఇప్పుడు చూస్తే మనకి 1994 ఎలక్షన్స్ గుర్తొస్తున్నాయి సార్.
కానీ ఒకటండి, అదే 1994 అండి. ఆ రోజున కాంగ్రెస్కి
94లో ఇన్ని వచ్చాయా అంటే రేషియో తీసుకుంటే
అసలు ఇక లేదండి, 30 సీట్లు 25,
ఆ రోజున
94.
294కి ఉమ్మడి 26 సీట్లు వచ్చింది అప్పుడు కాంగ్రెస్.
226 కాంగ్రెస్కి వచ్చిందండి.
ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు
ప్రతిపక్ష హోదా కోల్పోయింది కాంగ్రెస్.
ఇప్పుడు కోల్పోయింది కదా.
ఇప్పుడు కూడా అదే పరిస్థితి.
సేమ్ అదే సేమ్ చరిత్ర రిపీట్.
ఇప్పుడు వైసీపీ ఇప్పుడు
సో అంటే ఇప్పుడు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి అడుగుపెట్టేటువంటి అవకాశం ఉందనుకుంటున్నారా మీరు?
బహుశా నాకు అడుగు పెడతాడు.
ఏమండి, ఆయనకు అంత మెజారిటీ ఉన్నప్పుడే ఆయన ప్రతిపక్షంలో హోదాలో లేడు. ఎందుకంటే నేను అప్పుడు అసెంబ్లీ అబ్జర్వర్గా ఉన్నాను. నేను 2014లో
మీరున్నారు. అవును, 14
ఎస్.
నేను చూశాను, ఎందుకంటే అసెంబ్లీ నేను చూశాను కాబట్టి. ఆయన అంత పెద్ద మెజారిటీ వచ్చిన అప్పుడు కూడా నెక్ టు నెక్ మూమెంట్లోనే విన్ టు విన్ సిచ్యువేషన్.
67 ఉంది, 67 ఉంది 67 ఉంది.
67 ఉంది అతను. అప్పుడు కూడా అతను ఎంతసేపు అసెంబ్లీని ఫేస్ చేయలేకో లేకపోతే అంటే ఒక నేచర్ చెప్తున్నా, ఏదో తనకంటే ఎక్కువ స్థితిలో ఎవరున్నా కూడా అతను ఓర్వలేనటువంటి సిచ్యుయేషన్ అతను వ్యక్తిగతంగా నాకు అక్కడ అసెంబ్లీలో కనపడింది. బయట అతని వ్యక్తిగతం ఏంటో నాకు తెలియదు, బట్ పొలిటికల్ వెర్షన్లో మాత్రం మేము చూసాం, ఏదో ఒక వంక పెట్టి వాకౌట్, ఏదో ఒక వంక పెట్టి వాకౌట్, ఏదో ఒక వంక పెట్టి వాకౌట్. అప్పుడు మేమే అనుకున్నాం, అరే ప్రతిపక్షం లేకపోతే సభ ఎట్లా నడవాలి, సభ ఉండాలి, ఉండి నడిపించాలి. ఇక్కడ ఏంటి చాలా మంది అబ్బా వాడు లేడు, వాడు ఉండాలి అండి. ఎప్పుడైనా మనకి ఎదుటివాడు మన ఎవరితో తడబడాలి, బలంగా మనతో ఎవడు ఉంటాడో వాడితో కొట్లాడి గెలిస్తేనే మనకి ఇది ఉంటుంది.
సమవుజ్జి.
అసెంబ్లీలో ఎప్పుడూ కూడా ఇలాంటి దుస్థితి రాకూడదు. మనం అనుకుంటాం క్లీన్ స్వీప్ అనుకుంటాం, ఇంకోటి ఇంకోటి, ఒక్క గొంతుకున్నా కూడా ఆ రోజు ఇందిరాగాంధీ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఎవడు మాట్లాడడానికి సాహసించినప్పుడు ఎవరు, ఫిరోజ్ గాంధీ వాయిస్ కి గడగడలాడింది ప్రభుత్వం మొత్తం.
మేడం మేడం వాయిస్ అవును అవును.
ఒక్క వాయిస్ చాలు, ఒక్కడు చాలు.
ఇప్పుడు ఆ ఒక్క వాయిస్ వినిపించడానికైనా వస్తాడా జగన్మోహన్ రెడ్డి?
నేను అనుకోవడం ఆ ఒక్క వాయిస్ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ అవుతుందేమో అని ఫీల్ అవుతున్నాను సార్.
అసలు ఈ అసెంబ్లీకి వస్తాడా జగన్మోహన్ రెడ్డి?
అసలు
అసెంబ్లీకి వచ్చే సిచ్యువేషన్ లేదు,
అంటే మీరు దగ్గర నుంచి చూసారు ఆయన మెంటాలిటీ.
మీరు అలా కాదు, మీరు అలా కాదు, మీరు అసెంబ్లీ వరకు మాట్లాడతారు.
లేదు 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 లేదు, రాదు. అంత పెద్ద ఉన్నప్పుడు
అసలు రాష్ట్రంలో ఉంటాడా లేకపోతే బెంగళూరులో ఉంటాడా లేకపోతే దేశం పారిపోతాడా తెలియదు, లండన్ పోతాడో తెలియని పరిస్థితి.
లండన్ వెళ్తాడు అనేది మనకి తెలియని విషయం. ఆయన అసెంబ్లీలో తప్ప ఎక్కడైనా ఉండొచ్చండి.
మీరు ఇంకా అసెంబ్లీ గురించి మాట్లాడతారు.
అంటే చాలా మంది ap ప్రజలు కోరుకున్నది ఏంటి అని అంటే అసెంబ్లీ వేదికగా ఉండి నుంచి గెలుపొందేటువంటి త్రిపుర రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉంటే అది జరిగితే చూడాలని చాలా మంది. ఈ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారు కలిసి ఆయన స్పీకర్ స్థానానికి త్రిపుర గారిని తీసుకెళ్ళడం, ఈయన ఈ ప్రతిపక్ష హోదాలో ఉంటూ
ఇప్పుడు 14 ఉంది
అసలు ఆయన నేను నంబర్
జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష అని జగన్మోహన్ రెడ్డి త్రిపురాన్ని అనాలి అని చాలా మంది కోరుకుంటున్నారు. ఈ ఆశలన్నీ అడిగాసలేనా?
అది 100% రాసి పెట్టుకోండి. ఎందుకంటే
కానీ ఒకటి, దేశంలో కాదు ప్రపంచంలో మనం చాలామంది నియంత్రణ చూసాం. వాళ్ళందరూ కూడా ఈ విధమైన ఒక పరాజయం తర్వాత వాళ్ళు ఒక ఎండింగ్ వచ్చి చాలా అది ట్రాజిక్గా ఉంటుంది. Maybe Jaganmohan Reddy can take a extreme steps also.
అంటే
అంటే లైక్
ప్రాణాలతో ఉన్నా ఉండకపోతే లేకపోతే సూసైడ్ అనేది చేసుకుంటాడు. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఆ టైప్ ఆఫ్
ఏం సార్ అంత భయంకరమైన అబ్జర్వేషన్
అంటే హిట్లరిజం అనేది సార్ అనేది మనం అలా మాట్లాడొద్దు.
వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఎందుకంటే హిట్లరు, ముసోలిని
అంటే చరిత్రలో
బట్ ఆయనకి ఆ ఎక్స్ట్రీమ్స్ అనేది కొంతమంది లీడర్స్ ఉంటాయి అనేది ఆయన
చరిత్రలో అంటే యాక్చువల్ ఏంటంటే
అంటే ప్రసాద్
చెప్పడం.
ఆ సైకలాజికల్ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు ఎంతసేపు మీరు చెప్పారు కదా.
గారు మీరు
ఇప్పుడు నాకు తెలిసిన ఒక రాజకీయవేత్త ఎవడైనా ఆయనకు పాన్ వేసుకునే అలవాటు ఉండేది. ఎవడైనా మంచి బట్టలు వేసుకుంటే ఆ పాన్ ఇలా చేత్తో తుడుచుకుని ఇలా చేత్తో తుడిచేసేవాడు, షర్ట్కి అంటించేవాడు. సో అలాగే మంచిగా ఎదురోడు కారు కొనుక్కుంటే వారం లేడు, ఎదురోడు ఎదురున్న వారం లేని పరిస్థితి అవుతుంది. సో ఇవన్నీ చిన్న చిన్న కారణాలు అనమాట. ఇంత పెద్దటి ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ఇంత డిజార్డర్స్ ఉన్న వ్యక్తి, ఇంత సైకలాజికల్గా ఏంటంటే ఎదుటివాడు ఆధిక్యతను ఓరలేడు, ఎదుటివాడు డెవలప్మెంట్ ఓరలేడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని దుర్భాషలాడాడు, ఏమీ తప్పు చేయలేని వ్యక్తిని 53 రోజులు జైల్లో పెట్టాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి అన్నారు కదా,
కాబట్టి ఇలాంటి వాళ్ళు ఒక్కసారిగా అధికారం కోల్పోతే 30 ఏళ్ళు అధికారం నాదే అనుకున్నాడు, 30 ఏళ్ళు నాకు నన్ను మించిన వాడు లేడు అనుకున్నాడు. సో ఇటువంటి పరిస్థితి వస్తుంది రేపు అసెంబ్లీలో నన్ను అనుకుంటారు అన్నప్పుడు maybe that is the end for these
సార్ ప్రసాద్ గారు,
అంటే
people.
Sir
Jaganmohan Reddy అన్నారు కదా అందరూ విస్తుపోయేలాగా ap results ఉంటాయని చెప్పేసి అని.
మరి విస్తు పోయిందే కదా.
ఇష్టపడ్డారు కదా అందరూ.
అదే
ఆయన నోటితో ఆయనే చెప్పినప్పుడు అలా ఉంటుందా?
సార్ చిన్న చిన్న breaking చూద్దాం, అప్డేట్స్ చూద్దాం.
యా,
సో 39.96% ఓట్లతోటి ycp, Janasena 9%, BJP 12 స్థానాల్లో ఆధిక్యంలో ycp ఉంది. కేవలం 12 స్థానాల్లో, కేవలం 12 స్థానాల్లో 39% ఓటు బ్యాంక్ ఉంది. 50 స్థానాలు, 50 ఓటు బ్యాంక్ నుంచి 39 స్థానానికి పడిపోయింది.
39 పడిపోయి అంటే 60
160 స్థానాల్లో గెలుపు దిశగా కూటమి అభ్యర్థులుగా అన్నట్టు మనకి లేటెస్ట్ breaking news వస్తుంది. ఇప్పటి వరకు లెక్కించిన ఓట్లలో tdp కి 45.49%
TDP 45.
49
ఓట్లు.
+9 +2.76 add చేయండి.
ఇది కూడా యాడ్ చేసుకోవాలి మనం, ఎందుకంటే this is also కూటమి కాబట్టి దాన్ని మనము వేయాలి.
మొత్తం టీడీపీ కూటమి కూటమి. సో 55 సుమారుగా.
సో అంటే కూటమి ప్రపంచం ap లో ఉంది.
ఇదేనేమో జగన్మోహన్ రెడ్డి చెప్పింది, ఇదేనేమో జూన్ 4th మీరు యావత్ దేశం మొత్తం.
విస్తుపోతుంది.
అందుకే ఆల్రెడీ ఆయనకి తెలిసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ap రిజల్ట్ సంబంధించి కామెంట్ చేసి లండన్ ఫ్లైట్ ఎక్కడం జరిగింది. కానీ ప్రసాద్ గారేమో మీరు ఇక్కడ మళ్ళీ ఆయన సూసైడ్ చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ మెంటాలిటీ అని మీరు అంటున్నారు.
57.25%, 57.25, almost 58%.
అంటే ప్రసాద్ గారు అంటే ఆల్రెడీ ఈ మాట అంటే విస్తుపోయేలా రిజల్ట్స్ ఉంటాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పుడు ఆయన తెలిసినప్పుడు ఆయన మీరు అన్నట్టు చేసుకునేటువంటి అవకాశం ఎలా ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు డెఫినెట్గా.